లైక్ చేయండి అని చెప్పు.
లైక్ చేయండి, గంట లైక్ గంట కొట్టండి.
మంచిగా చెప్పాలి, ఓకేనా? మళ్ళీ ఫస్ట్
హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, గంట కొట్టండి. బాయ్.
వీడియో మొత్తం చూడండి.
వీడియో మొత్తం చూడండి.
నువ్వేం వేసుకుంటున్నావు ఈరోజు? మమ్మీ ఏం వేస్తుంది నీకు? hair stayle వేస్తుంది.
నెక్స్ట్ టైం.
నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే మీకోసం అయితే ఒక మంచి వీడియో అనమాట. ఈరోజు వీడియోలో అయితే ఫస్ట్ మా చిట్టి తల్లి మీ అందరికైతే హాయ్ చెప్పింది, అలాగే వీడియోకి లైక్ చేయమని కూడా చెప్పింది అనమాట. తప్పకుండా మా చిట్టి తల్లికి హాయ్ చెప్పి అలాగే వీడియోకి నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఓకేనబ్బా? నేనైతే ఈరోజు మా చిట్టి తల్లికి ఒక మంచి హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను. చాలామంది ఇలా చిన్న చిన్న జుట్టు ఉన్న వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు జుట్టు లేదు కదా, కొంచెం నాముషిగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు గుండు ఉంది, చిన్న జుట్టు, అందరూ ఎలా మన సైడే చూస్తారని కొంచెం జుట్టు ఉన్న వాళ్ళకి సడన్గా జుట్టు లేకపోతే ఆ ఫీల్ కొంచెం వేరేగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. మా చిట్టి తల్లికి అయితే నేను ఈరోజు వేసి చూపిస్తున్నాను. నచ్చితే కనుక మీరు కూడా వేసుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ముందుగా వచ్చేసి మనం ముందు పార్ట్లో కొంచెం హెయిర్ అనేది ఇలా తీసుకోవాలి పఫ్ కోసమని. మన దగ్గర ఇలాంటి పఫ్స్ ఉంటాయి కదా, ఇవైతే మనకు లేడీస్ కన్లో దొరుకుతాయి. ఓన్లీ ఇది 10 రూపీస్ అన్నమాట. 10 రూపీస్ పెడితే మనకు హెయిర్ బన్ అంటే ఇస్తారు. లేడీస్ కన్లో ఎక్కడ ఉన్నా అయితే ఎక్కడికి వెళ్ళినా ఇవైతే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చాలామంది ఇవైతే యూజ్ చేస్తూ ఉన్నారు, పెళ్ళిళ్ళలో కానీ చిన్న చిన్న ఫంక్షన్స్లో కానీ ఇవైతే హెయిర్ బన్స్ అయితే పెట్టి మనకు హెయిర్ స్టైల్ అయితే వేస్తూ ఉంటారనమాట. మనం లేడీస్ కళ్ళకి వెళ్తే మనకి ఇవి దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలాంటి హెయిర్ బన్స్ తెచ్చుకొని ఇలా చిన్నగా ఉన్నప్పుడు కొంచెం హెయిర్ అనేది కొంచెం లేపి అందులో బన్ అనేది మనం స్టిఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిఫ్ చేసుకొని కొంచెం మనకు బన్ను కనిపించకుండా దానిపైన హెయిర్ అనేది మంచిగా తీసుకొని పఫ్ లాగా మనమైతే పెట్టుకోవాలన్నమాట. ఇలా హెయిర్ ముందుగానే చిక్కులు లేకుండా మనం తీసుకోవాలి. ఎలాగ చిన్న హెయిర్ కాబట్టి అసలు చిక్కులు అయితే ఏమి ఉండవు. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే చిక్కులు ఉంటాయి. ఇది మా చిట్టి తల్లి హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. తనకైతే ఇలా బన్ను పెట్టి ఇలాంటి పిన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ పిన్స్ తోటి అయితే మనమైతే టైట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇవైతే టైట్గా పెట్టేసుకుంటే మనకు టైట్గా ఉంటుంది. అసలు మనకు 24 అవర్స్ అయినా కూడా మనకు 1 డే అయినా అలాగే ఉంటుందన్నమాట, అస్సలు పోదు. మీకు అసలు మీ జుట్టు కాదు వేరే వాళ్ళ జుట్టు అని కూడా ఎవ్వరు అనుకోరన్నమాట. అంటే సవరంలాగా కూడా మీకు అనిపించదు అనమాట, మీ జుట్టే అనుకుంటారు, న్యాచురల్గా అనిపిస్తుంది, అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీకు చాలామంది జుట్టు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళు మీకు ఇలా పెట్టేసుకొని మీకు ఇప్పుడు ఏంటంటే హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా వచ్చాయన్నమాట, అవి కూడా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు అదే ఎలా పెట్టాలన్నది కూడా చూపిస్తాను. మీకు అది కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా చాలా ఈజీగా మనకు ఆన్లైన్లో దొరుకుతాయి, మనం తెచ్చేసుకొని ఈజీగా పెట్టేసుకోవచ్చు. సేమ్ మన హెయిర్కి మ్యాచ్ అయ్యే విధంగా న్యాచురల్ మన హెయిర్ ఉన్నట్టే ఉంటుందన్నమాట. మనం హెయిర్లోకి అయితే అది స్టిఫ్గా పెట్టేసుకుంటే మనకు చాలా బాగుంటుందన్నమాట. హెయిర్ లేని వాళ్ళు కూడా దాన్ని మేనేజ్ చేయొచ్చు. ఇలా అయితే వేస్తున్నాను అనమాట మా చిట్టి తల్లికి. ఇలా వేసి కొంచెం సైడ్స్కి వచ్చేసి ఇలా రోల్స్ లాగా చేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇలా బన్ అయితే పెడుతున్నాను అనమాట. లబ్బర్ పెట్టేసుకున్నాను. చిన్న జుట్టు కాబట్టి తనకి సవరం వేద్దాం అనుకున్నాను. సవరం అయితే తనకి సరిగా ఉండట్లేదు, మా పాప కరెక్ట్గా ఉండట్లేదు. నెక్స్ట్ సారి వేద్దాంలే అని ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ అయితే బన్ను వేద్దామని బన్ను అయితే వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో సవరం కూడా వేసి చూపిస్తాను. మీకు నచ్చితే ఎలా వేయాలన్నది కూడా నేను చూపిస్తాను అనమాట. మనం ఇలా బన్ను పెట్టినప్పుడు మనకి ఇలా చిన్న జుట్టు కాబట్టి ఇలా ఊడి వస్తూ ఉంటుంది అనమాట. మనం దాన్ని పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చు. మనకు హెయిర్ ఇవి కూడా ఉంటాయి అనమాట. హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి, మనకు హెయిర్ కనిపించకుండా అవన్నీ ఉంటాయి అన్నమాట. మీకు కావాలంటే అవి కూడా తెచ్చేసుకోవచ్చు. మనకు అన్నీ దొరుకుతాయి ఆన్లైన్లో కానీ లేడీస్ కన్లో కానీ. ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా జడ గంటలు ఇలా జడ కూడా పెట్టేసుకోవచ్చు. చూపిస్తున్నాను మీకు. ఇలా ఫంక్షన్స్లోకైనా స్కూల్లో ఏదైనా పార్టీస్ అయినా ఇలా కూడా పెట్టి పిల్లల్ని రెడీ చేయొచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని మనం యూపిన్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసుకొని సేఫ్టీగా పెట్టేసుకోవాలన్నమాట. గట్టిగా టైట్గా ఉంటుంది. నేను అలా చూపించిన తర్వాత మళ్ళీ ఇలా పెట్టేసి ఇలా చుట్టూ అయితే ఇలా ఫ్లవర్స్ పెట్టాను. చూసారు కదా ఎంత బాగుంటుంది. ఇలా ఎవరికి బాగుంటుంది అంటే పెళ్ళిళ్ళలో పేరెంట్స్ పెళ్లి కూతురు మదర్కి కూడా ఇలా వేస్తూ ఉంటారు కదా, చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకుంటే చాలా సింపుల్గా ఓన్లీ 5 మినిట్స్లో అయిపోద్ది అనమాట. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. పెళ్లి కూతురికి కానీ పెళ్లి కూతురు మదర్కి కానీ చాలా బాగుంటుంది. పెళ్లి కూతురికి వచ్చేసి బ్రైడల్ లుక్ ఇస్తాం కదా, మదర్కి వచ్చేసి చాలా వరకు ఇలాగే ఇస్తారనమాట. మన తెలుగులో అయితే ఇలా సవరం వేసి మనకి చుట్టూ ఇలా పువ్వులు పెట్టి మన తెలుగిండ్లలో అయితే ఇలా రెడీ చేస్తారనమాట పెళ్లి కూతురు మదర్కి. ఇలా బాగుంటుంది. ఇది చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అబ్బా, ఓకేనా? మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూపిస్తున్నాను అనమాట. మా చిట్టి తల్లి ఇది కూడా పెట్టు మమ్మీ అంటుంది. వద్దు మమ్మీ ఓడిపోతుంది, తర్వాత ఇదైతే పెట్టాను కదా ఇది బాగుందని చూపిస్తున్నాను అనమాట. ఇది పెట్టేసుకొని మనం యూపిన్స్ తోటి గట్టిగా పెట్టేసుకోవాలి. ఆల్రెడీ నేను ఇలా కూడా మా చిట్టి తల్లికి ఒక ఫంక్షన్స్లో వేసాను. మా పాప చాలాసేపు ఉంచుకుందనమాట. మనం యూపిన్లు పెట్టుకొని గట్టిగా దాన్ని స్టిఫ్గా పెట్టేసుకోవాలన్నమాట. మనకు ఉంటుంది చాలా వరకు, అస్సలు ఊడిపోదనమాట. గట్టిగా పెట్టేసుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా మా చిట్టి తల్లి ఎలా ఉందో. సింపుల్గా రెడీ చేశాను, ఏం వేయలేదు. జస్ట్ ఒక పౌడర్ వేసి లైట్గా లిప్స్టిక్ పెట్టాను, అంతకుమించి ఏం పెట్టలేదు అనమాట తనకి. చాలా క్యూట్గా ఉంది కదా మా చిట్టి తల్లికి అయితే ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మీరు ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా మీ మదర్కి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఎప్పుడు ఒకే స్టైల్ కాకుండా ఇలా కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్గా మనం అయితే వేసేసుకోవచ్చు. ఇలా ఒక 10 రూపీస్ బన్ను, అలాగే లోపల మనం హెయిర్ పెట్టాం కదా ఆ బన్ను కూడా ఈ బన్ను కూడా మనకు 10 రూపీసే పడుతుందన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.